హాయ్ అండి, welcome to Abhinfo. మొత్తానికైతే డబుల్ బెడ్రూమ్ సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. పెండింగ్ ఇండ్ల పూర్తికి 1800 కోట్లు అవసరం. మంజూరు చేసిన 2.73 లక్షల ఇండ్లకు మొత్తం రూపాయలు 12,000 కోట్లు అవసరమవుతాయని గత ప్రభుత్వం అంచనా వేసింది. ఇందులో 2.30 లక్షల ఇండ్లు నిర్మాణం ప్రారంభించగా ఇప్పటి వరకు రూపాయలు 9,000 కోట్లు ఖర్చు చేశారు. వీటిలో 1,60,000 ఇండ్లు మాత్రమే పూర్తయ్యాయి. మిగతా ఇండ్లను పూర్తి చేయాలంటే ఇంకా 1833 కోట్లు అవసరమవుతాయని అధికారులు అయితే అంచనా వేశారు. పీఎం ఆవాస్ యోజన స్కీమ్ కింద కేంద్రం నుంచి ఇప్పటి వరకు 2,178 కోట్లు రావాల్సి ఉండగా ఇప్పటి వరకు రూపాయలు 1,605 కోట్లు వచ్చాయి. ఇంకా కేంద్రం నుంచి 573 కోట్లు రావాల్సి ఉందని అధికారులు తమ రిపోర్ట్లో ప్రస్తావించారు. మొత్తానికైతే ఈ ఏవైతే డబుల్ బెడ్రూమ్ గత ప్రభుత్వం నిర్మించిందో చాలా వరకు అసంపూర్తిగా ఈ డబుల్ బెడ్రూమ్లు అనేది నిర్మించింది. ఇంకా ఏవైతే మౌలిక సదుపాయాలను అవి ఇంకా కల్పించాల్సి ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఇమేజ్లో క్లియర్గా ఎక్కడ చూసినా ఇలాంటి ఇండ్లే కనిపిస్తున్నాయి. అలాగే గ్రేటర్ హైదరాబాద్లో కూడా దాదాపు 30,000కు పైగా ఈ డబుల్ బెడ్రూమ్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయన్నమాట. ఇవి పూర్తి చేస్తే మాత్రం ఫోర్త్ ఫిఫ్త్ ఫేజ్ అయితే లక్కీ డ్రా ఉంటుంది. దాని ద్వారా లబ్ధిదారులకైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిరుపేదలకు సొంత ఇంటి కల నెరవేరాలంటే ప్రభుత్వం ఇలాంటి వాటిని తొందరగా నిధులు రిలీజ్ చేసి పనులు పూర్తి చేసి పేదలకు అందించాల్సిందిగా మనమైతే కోరుకుందాం. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏవైతే ఇప్పుడు గత ప్రభుత్వం పంపిణీ చేసిన డబుల్ బెడ్రూమ్ చాలా వరకు ఇప్పటి వరకు ఇంకా గృహప్రవేశం కూడా చేసుకోలేదు. కొన్ని కొన్ని సబ్స్టేషన్ వర్క్ అని చెప్పి, కొన్ని వాటర్ వర్క్ అని చెప్పేసి, మరికొన్ని ఇట్లా ఏదో ఒక రకంగా మొత్తానికైతే ఈ డబుల్ బెడ్రూమ్ పనులు అనేది అలాగే పెండింగ్లోనే ఉన్నాయి. అయితే మొన్న కొన్ని దాదాపు మొన్న రాష్ట్ర ప్రభుత్వం 198 కోట్లు రిలీజ్ చేసింది. ఆ రిలీజ్ చేసిన అమౌంట్ ద్వారా ఇప్పటికైతే పనులు అయితే చేస్తున్నారు కాంట్రాక్టర్లు. వీలైనంత త్వరగా పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తే మాత్రం మంచి ప్రయోజనం ఉంటుంది. దాని ద్వారా లబ్ధిదారు కూడా ఆనందం వ్యక్తం చేస్తారని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇదండి ప్రజెంట్ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఈరోజు అప్డేట్. మరొక వీడియోలో మేము ముందుకైతే వస్తాను. Thank you for watching Abhi Info.